ఈ నెల ఇరవై మూడున హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ పట్టణంలో ర్యాలీ నిర్వహించబడునని విశ్వ హిందూ పరిషత్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు రాయల కృష్ణయ్య తెలిపారు. పాతబస్తీ హనుమాన్ దేవాలయం నుండి వీటీ కాలనీ హనుమాన్ దేవాలయం వరకు నిర్వహించే ఈ ర్యాలీ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సోమవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు రాయల కృష్ణయ్య మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడున హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పాతబస్తీ హనుమాన్ దేవాలయం నుండి వీటీ కాలనీ హనుమాన్ దేవాలయం వరకు వీర హనుమాన్ ర్యాలీ నిర్వహించబడునని, ఈ ర్యాలీని హిందూ బంధువులు, హనుమాన్ భక్తులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఈ ర్యాలీ ప్రారంభమై పట్టణ పురవీధుల గుండా సాగే ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో బజరంగ్ దళ్ ప్రాంత కో కన్వీనర్ కన్నెబోయిన వెంకట్, వీహెచ్పీ సహ కార్యదర్శి జూకూరి సంపత్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ ఎలిజాల నరసింహ, సంఘటన కార్యదర్శి వంశీ, పట్టణ సహాయ కార్యదర్శి రామలింగయ్య, పట్టణ మఠ మందిర్ ప్రముఖ్ శివరాం దీక్షిత్, నాగార్జున, కౌశిక్, సూరేపల్లి వెంకన్న, దాసరి క్రాంతి, సముద్రాల సన్ని తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై మూడవ తారీఖు రోజు శ్రీ హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శోభాయాత్ర కార్యక్రమం జరగబోతుంది. కావున హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క శోభాయాత్రను విజయవంతం చేసి నగరంలో ఉంటున్నటువంటి వివిధ పార్టీల నాయకులు, పెద్దలు, కుల సంఘాల పెద్దలు, వివిధ యూత్ సంఘాలు, మహిళలు, స్వామీజీలు, నగరంలో ఉంటున్నటువంటి హిందూ బంధువులందరూ కూడా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్రను విజయవంతం చేసి మన నల్గొండ నగరంలో మన హిందువుల ఐక్యతను, మన హిందువుల సత్తాను చాటాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నుంచి తెలియజేస్తున్నాము. ఈ నెల ఇరవై మూడో తారీఖు రోజు మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు పాత బస్తీ హనుమాన్ నగర్ అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి ఈ యొక్క శోభయాత్ర ప్రారంభమై వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా భాస్కర్ టాకీస్, అక్కడ నుండి ప్రకాశం బజార్ మీదుగా మైసే సర్కిల్, పెద్ద గడియారం సెంటర్ నుండి రామగిరి, రామగిరి నుండి శివాజీనగర్, ఎన్టీ రామారావు స్టాచ్యూ, అక్కడ నుండి సీదా వీటీ కాలనీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం వరకు ఈ యొక్క శోభయాత్ర జరుగుతుంది. ఇటీ కార్యక్రమంలో ముఖ్య వక్తగా విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగర్ క్షేత్ర సంఘటన మంత్రి సత్యంజీ గారు వీచేస్తున్నారు. స్వామీజీలు, సంతులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీచేస్తున్నారు.
హిందూ బంధువులు అనేక మంది పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మన పాతబస్తీ హనుమాన్ నగర్ నుండి రేపు సాయంత్రం నాలుగు గంటలకి పాతబస్తీ నుండి విటికాలనీ వరకు ఈ శోభయాత్ర జరుగుతుంది. కావున మహిళలు, హిందూ బంధువులు, యువకులు, స్వామీజీలు మరియు పార్టీలకు అతీతంగా అధిక సంఖ్యలో పాల్గొని వీరహనుమాన్ విజయాత్రను విజయవంతం చేయగలరు. ఈ ఈ యాత్రలో పాల్గొనే ప్రతి యువకుడు కాషాయ జెండా బట్టి నగరంలో కాషాయ శక్తిని చాటాలని, హిందువుల ఐక్యతను చాటాలని, హిందువుల యొక్క సత్తాను చాటాలని బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా పిలుపునిస్తుంది.
జై శ్రీరామ్. అందరికీ హిందూ బంధువులకు అందరికీ జై శ్రీరామ్. ఈ నల్లగొండ శోభయాత్రలో అందరూ పాల్గొని, హిందువులు, మహిళలు అందరూ పాల్గొని, స్వామీజీలు ఈ యాత్రని జయప్రదం చేయాలని బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్కి వెళ్ళి కోరుచున్నాను.
జిల్లా వ్యాప్తంగా సుమారుగా మూడు చోట్ల వీర హనుమాన్ విజయాత్ర జరుగుతుంది. ఒకటి మన నల్గొండ జిల్లా కేంద్రం, రెండోది మిర్యాలగూడ కేంద్రం, మూడోది దేవరకొండ కేంద్రం. ర్యాలీ సమయం ఐదు గంటలకు ర్యాలీకి చేరుకోవాలి మనము, పది గంటలకు ముగుస్తుంది. ప్రతి ఒక్క హిందూ బంధువు, హిందూ యువకుడు సమయానికి చేరుకొని ఒక క్రమశిక్షణ పద్ధతితోటి ఈ ర్యాలీని మనం విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. హనుమంతుడు ధైర్యానికి, శక్తికి, వీర్యానికి ఏ విధంగానైతే మనకు ప్రతిరూపమో అదే హనుమంతుని ఆశయ సాధన కోసం మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా హిందూ సమాజ సంఘటన సంఘటన చేయడానికి, చైతన్యం చేయడానికి ఈ వీర హనుమాన్ విజయయాత్ర దేశవ్యాప్తంగా జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా మన నల్గొండ జిల్లా కేంద్రంలో కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో హిందూ సమాజం తరలివచ్చి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.